Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలందరికీ శుభములు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుని వాక్యము మనం ఎంత నేర్చుకుంటే, ఎంత ధ్యానిస్తే అంత మంచిది. ఎందుకంటే దేవుని వాక్యము మనల్ని బలపరిచేది, మనల్ని స్థిరపరిచేది, మనకు నెమ్మదినిచ్చేది, మనల్ని సరిచేసేది దేవుని వాక్యం. అవునా కదా? మరి అందరు బాగున్నారా? చాలామంది అనారోగ్యాలతో హాస్పిటల్లో ఉన్నారు ఉన్నారు కాబట్టి వారందరి కొరకు మనం ఏం చేయాలి? ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. అందరి క్షేమం కొరకు మనం, రాజుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థనలు చేయాలి. కాబట్టి చక్కగా దేవుని వాక్యం వినండి. రండి, ఈ సమయంలో మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. యేసుప్రభు వారు ఎలాంటి వాడంటే సమస్తాన్ని బాగు చేసేవాడు, సమస్తాన్ని బాగు చేసేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన సమస్తాన్ని బాగు చేసేవాడు. ఇది సర్వసృష్టికి అందరికీ తెలుసు. ఈ చదువుకున్న లేఖన భాగంలో దేవుని బిడ్డలారా, ఈయన ఎలాంటి వాడంటే అందరికీ ఆశ్చర్యమైపోతుంది. యేసు ప్రభు చేసిన కార్యాలు గనుక మనం గనక పుస్తకాలు రాస్తే అసలు ఏ పట్టబట్ట అన్ని గొప్ప కార్యాలు చేశాడు ఆయన. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో గొప్ప కార్యాలు యేసు ప్రభు వారు చేశారు. కనుక గుర్తుపెట్టుకోండి మా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసే గొప్ప కార్యాలు అవి ఎంతో ఉన్నతమైనవి. చెవిటి వాళ్ళు వినగలుగుతూ వచ్చారు, మూగవాళ్ళు మాట్లాడగలుగుతూ వచ్చారు, దయ్యములు పట్టిన వారు దయ్యముల నుండి విడుదల పొందుతూ వచ్చారు. ఇలా ఒకటేంటి, ఎన్నో ఎన్నో రకాల వ్యాధిగ్రస్తులు వారు స్వస్థత పొందుతూ వచ్చారు. అర్థమవుతుందా? కాబట్టి ఆయన చేయలేదంటూ ఏం లేదు. దేవునికి అసాధ్యమైనది ఏమి కూడా లేదు. నిజమే, దేవునికి అసాధ్యమైనది ఏమి కూడా లేదు. దేవుడు సమస్తాన్ని బాగు చేస్తాడు. ఆయన బాగుగా చేయువాడు, సమస్తాన్ని కూడా బాగుగా చేయగలిగినటువంటి సమర్థుడు.
పడిపోయిన దావీదు కుటుంబాన్ని, దావీదు గుడారాన్ని కట్టినవాడు. ఎందుకంటే ఆయన ఆయనకు అసాధ్యమైంది ఈ భూమి మీద ఏమీ లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈ భాగంలో వారు ఎప్పుడైతే చెవిటివారు విన్నారో, మూగవారు మాట్లాడారో, ఈ కార్యాలు జరిగాయో అపరిమితముగా ఆశ్చర్యపోయారు. అపరిమితముగా ఆశ్చర్యపోయారు. మరి నిజంగా నా తల్లి కూడా ఎంతగానో ఇరవై సంవత్సరాలు అనారోగ్యంతో ఎప్పుడూ తలపోటుని బాధపడుతూ ఉండేది. ఎంతో భయంకరమైన స్థితిలో బాధపడుతున్నటువంటి పరిస్థితుల్లో మేము అన్ని రకాలుగా లోకంలో చేయవలసిన పూజలు అన్నీ చేశాం. అయితే దేవుని మహాకృప ఏంటంటే, దేవుని ప్రజలారా, నా తల్లిని యేసు ప్రభు బాగు చేశాడు. ఆమెలో భయంకరమైనటువంటి అంధకార శక్తులు ఉన్నాయి, భయంకరమైన అంధకార శక్తులు. ఆ అంధకార శక్తులతో పీడించబడి ఎంతో వేదన పడుతూ వచ్చింది. అది మామూలు వేదన కాదండోయ్. ఇరవై సంవత్సరాలు ఎంతో నరకయాతన అనుభవించింది. అర్థమవుతుందా? కాబట్టి మందిరానికి పోయింది, చర్చికి పోయింది. యేసుప్రభు అంటే మాకు తెలియదు, మందిరానికి పోయింది, సేవకులు ప్రార్థన చేశారు. దేవుని అద్భుత కార్యాలు ఎంత గొప్పవి. ఒకప్పుడు మా అమ్మమ్మటి నేను వెళ్ళేవాడిని. నిజంగా ఇది మంది కాదేమో, మన మనకు సంబంధించింది కాదేమో అని అనుకునేవాడిని. ఈరోజు ఆయన <clears throat> సేవ చేయడానికి, ఆయన పాదాలు పట్టుకోవడానికి దేవుడు నాకు భాగ్యం ఇచ్చాడు. ఆయన సన్నిధిలో ఉండటానికి దేవుడు నాకు భాగ్యం ఇచ్చాడు. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా తల్లిని దేవుడు బాగు చేశాడు. అర్థమైందా? చక్కగా ఈరోజు నా తల్లి గొర్రెలు కాస్తుంది, నేను చెప్తున్నాను. అర్థమవుతుందా? అలా రక్త రక్తస్రావం గల స్త్రీ ఉంది మార్కు సువార్త ఐదో అధ్యాయంలో. ఆమెను కూడా యేసుప్రభు బాగు చేయలేదా? ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె రక్తధార కడుతూ వచ్చింది. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నెన్నో చెప్పగలం. గెరాసేనుల ప్రాంతంలో నిజంగా సేనా దెయ్యం పట్టిన వాడు ఉన్నాడు. వాడు ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నాడు. ఎవడును వాడిని సాధుపరచలేకపోయారు.
ఎంతమంది ప్రయత్నం చేసినా సరిచేయలేకపోయారు, చక్క చేయలేకపోయారు, బాగు చేయలేకపోయారు. ఏమైపోయింది? అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? దేవుడు మాత్రమే, యేసు ప్రభు మాత్రమే అతన్ని బాగు చేయగలుగుతూ వచ్చాడు. అర్థమైందా? స్వస్థచిత్తుడై చక్కగా కూర్చొని బట్టలు ధరించుకున్నాడు. ఒకప్పుడు దిగంబరిగా ఉండేవాడు, తను తను గాయపరుచుకునేవాడు, ఇతరులు గాయపరిచేవాడు, సమాధుల్లో ఉండేవాడు. కాబట్టి దేవుడు సమస్తాన్ని బాగు చేస్తాడు. ఈ భూమి మీద ఉన్న మానవుడు పాపములో మగ్గిపోతున్నాడు, పాపములో పతనమవుతున్నాడు. ముఖ్యంగా యేసు ప్రభు ఈ భూమి మీద నరవతారిగా ఆ నరవతారాన్ని ధరించుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే చెడిపోయిన మానవుని బాగు చేయాలి. మార్కు వార్త ఏడు ముప్పై ఏడులో ఉన్నటువంటి ప్రియమైన వాళ్ళారా, నిజం చెప్పాలంటే రోమా ఏడు ముప్పై ఏడులో ఉన్నటువంటి చెడు గుణాలన్నీ కూడా, అర్థమవుతుందా, భయంకరమైన పాపాలన్నీ కూడా గలతీ ఐదు పంతొమ్మిదిలో కూడా శరీర కార్యాలు ఉన్నాయి. ఆది కాండంలో కూడా మానవుని హృదయం చెడిపోయింది, పాడైపోయింది, బాగు చేసే వాళ్ళు ఎవరు లేరు. అర్థమైంది? యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మానవుని హృదయము రోగం కలిగింది, ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని బాగు చేసేవాడు ఎవడు లేడు. అందుకే ఈ సర్వాధికారి అయిన దేవుడు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి భూమి మీదకి వచ్చాడు. అర్థమవుతుందా? జక్కయ్య లాంటి మానవుడు మోసం చేసిన వాడు మోసంతో విస్తారమైన ధనాన్ని సమకూర్చుకున్నాడు. ఎప్పుడైతే యేసుప్రభు ఎదుట నిలబడ్డాడో తనకు తానే చెప్పగలిగాడు, అయ్యా ఎవరి దగ్గర నేను అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు ఇస్తాను. అర్థమైందా? మార్పు రాలేదా? బాగు చేయలేదా? చక్క చేయలేదంటే ఆయన చేశాడు. కాబట్టి మా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు సమస్తాన్ని బాగు చేసేవాడు. పాపిని పరిశుద్ధుడిగా మార్చగలడు. దొంగను, తాగుబోతులను, నరహంతకులను, వ్యభిచారులను ఎంతమంది మారారో. మా నాన్న తాగుబోతు మారాడు, ఈరోజు ప్రార్థన చేస్తున్నాడు. నేను నిజంగా చెప్తున్నాను, ఎంతమంది ఎంతమంది భయంకరమైన స్థితిలో ఉన్నవారు మారు మనసు పొందలేదు. కాబట్టి దేవుడు సమస్తాన్ని బాగు ఎదురు చూడు. యెహోవా కొరకు ఎదురు చూస్తూ వారు నూతన బలం పొందుతారు. ఎదురు చూడు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అలా మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, సమస్తాన్ని దేవుడు బాగు చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవా, మీకెంతో వందనాలు. ఈ సమయంలో ఈ మాటలు విన్న మా ప్రియులందరినీ దీవించుము, కాపాడు నాయన. మా ప్రియ బిడ్డలందరినీ కూడా నీ కృపలో నీ దయలో బలపరిచి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నా. అన్నయ్య, మా కొరకు ప్రార్థించండి అని కోరిన మా ప్రియులను మీరు దీవించండి. మరి వివాహాల కొరకు, ఆరోగ్యాల కొరకు, ప్రతి విధమైన అవసరత కొరకు ఎవరైతే వారు ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారో నాయన వారందరినీ కూడా సోదరుడు జాన్సన్ వివాహం ఉంది సాయం చేయండి. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. చెల్లి షారా కుటుంబాన్ని ఫైనాన్షియల్ సమస్య నుండి విడుదల పొందించమని ప్రార్థన చేస్తున్నాం. గతంలో ప్రార్థన అవసరాలు కొన్ని మా ప్రియులందరి కొరకై నాయన ఓ నాయన ప్రభా వాణి వివాహం విషయంలో సాయం చేయండి నాయన, కనికరించండి. ఐజే అంకులు ప్రభా నాయన హాస్పిటల్లో ఉన్న దాసుని మీరు కనికరించండి. ఈ విధంగా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించి మీరే మహిమ పొందమని మీ దయను కృపను కోరుతూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో నాయన ఇంకా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రమీలక్క తన కుటుంబాన్ని కూడా జ్ఞాపం చేసుకునండి. సంగీతక్క కుటుంబాన్ని జ్ఞాపం చేసుకునండి. ఈ వాక్యం వింటున్న మా ప్రియులందరినీ కూడా జ్ఞాపం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరిని కూడా దీవించి మీరే మహిమ పొందమని నాయన సోదరి కేజీఎమ్మ కొరకై అప్పుల సమస్యల నుండి విడిపించండి. చాలామంది ఈ దినాల్లో అప్పుల సమస్యలతో ఉంటున్నారు ప్రభా, నాయన మీరే కనికరించండి. ముఖ్యంగా ఆత్మీయంగా ఎదిగి ఫలించినట్లుగా మీ మీ బిడ్డలకు మీరు దయ మీరు దయపాలించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.